హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఇది వచ్చేసి ఈవినింగ్ బ్లాగ్ అండి. నిన్న సండే మార్నింగ్ బ్లాగ్ చూసారు కదా, ఇది వచ్చి ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ అయిపోయింది, ఇంకా బయటకైతే వెళ్తున్నాం. అయితే నేను అనుకున్నాను డీమార్ట్ తీసుకెళ్తాడని చెప్పాడు కదా, తీసుకెళ్తాడేమో అని అనుకున్నా కానీ అంటున్నాడు, రాజీ అసలు ఇప్పుడు ఈ టైంకి పోతే ఉంటామా, ఎందుకంటే అసలుకే సండే అంటే చాలా వరకు కొంచెం ఇట్లా షాపింగ్లో ఆలోచిస్తూ ఉంటారు మన లెక్కనే. ఇప్పుడు వెళ్తే మనం రాము, మళ్ళీ అందులో టీ టైం అయింది, అందులో పోతే నువ్వు వచ్చేసరికి కూడా తెల్లారిద్ది అని అంటున్నాడు. జోకులు వేస్తున్నాడు అనమాట. ఏం లేదు, జస్ట్ అలా బయట తిరిగేసి కాసేము.
తిరిగేసి వద్దామని అనుకున్నాను.
అయితే ఇక్కడ ఏం జరిగిందంటే, మొన్న ఈవినింగ్ బ్లాగ్ పోస్ట్ చేద్దాం అనుకున్నా కానీ ఆ రోజు ఒక జోక్ జరిగిందనమాట. ఏంటంటే మా పాప చెప్పు మిస్ అయిపోయింది. మా పాప చెప్పులకు అసలు నిజంగా మా పాప వేసుకోవడం కంటే అక్కడెక్కడ పడి మేము దోలాడడం ఎక్కువైంది. అది ఎక్కడ మిస్ అయిందో తెలియదు కానీ ఎగ్జాక్ట్గా హుజూర్ నగర్ రోడ్డు పోయేసరికి అయితే అక్కడ కనిపించింది అనమాట. తెలిసింది లేదు చెప్పు లేదని. మేము అక్కడ ఇక్కడ అంతా వెతికాం, ఎక్కడి నుంచి వచ్చాము అదంతా చూసుకుంటూ వెళ్ళి ఇంకా లేదులే ఎవరో ఒకరు తీసి పక్కకు పడేసారులే అనుకున్నాం. కానీ మేము వచ్చి చూసేసరికి మా గేటు ముందే పడుందనమాట. అది జోక్ అంటే అసలుకి మామూలు జోక్ కాదు. నేను అది పోస్ట్ చేద్దాను అనుకున్నా కానీ వాయిస్ ఇచ్చేంత టైం లేదు, అందుకోసం చెప్పేసి ఇంక ఈ వీడియోలో చెప్పేస్తున్నాను అనమాట. ఇంకెక్కడైతే మా హ్యాపీ గారిని వీడియో అంటే వీడియో తీసేటప్పుడు నవ్వు హ్యాపీ, మరి అసలు కోపంగా పెట్టకు అని చెప్తుంటే నేను వీడియో ఆన్ చేసిన ప్రతిసారి చూసి నవ్వుతా ఉన్నాడు. మా వాడిని చూస్తే నవ్వు వచ్చింది నాకే. అరే అన్నిసార్లు నవ్వాల్సిన అవసరం లేదురా, కొంచెమైనా పక్కకు తిప్పుకో ఫేస్ అని అంటే, నువ్వేగా మమ్మీ నవ్వమంటావు మళ్ళీ పక్కకు తిప్పమంటావు అని అంటున్నాడు అనమాట వాడు వచ్చేసి. చూడండి నైట్ అయితే అంటే అప్పుడే చీకటి పడుతుంది అనమాట. పర్లేదు ఈరోజు సండే కాబట్టి అంత ఎక్కువేమీ రష్ ఉండదు అనమాట. ఎందుకంటే ఎక్కువ షాప్స్ అనేవి తీయరు, వేలంపాట వేసుకున్న షాప్స్ ఎవరికో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే తీస్తారు అనమాట. కొంచెం మనం వెళ్ళడానికైనా రావడానికైనా బాగుంటుంది. అందులో ఒకటి డీమార్ట్ ఓపెన్ అయిన దగ్గర నుంచి కొంచెం కిరాణా షాప్లకు కూడా గిరాకీ తగ్గినట్టుంది. ఎప్పుడు రష్గా ఉండే షాప్లు కొంచెం ఎట్లయినా 50-50 లాగా ఉన్నాయి అనమాట. అంటే సగం మందే ఉంటున్నారు. సండే అయితేనే ఎక్కువ కనిపించేటోళ్ళు జనాలు, కానీ ఈసారి సండే కూడా ఎక్కువ తక్కువ ఏం కనిపించట్లేదు. ఏదో మా అలాగా బయటకు వచ్చిన వాళ్ళు లేదా ఇంకా ఏదైనా పని మీద వచ్చిన వాళ్ళు తప్పితే ఎవ్వరు లేరు. ఇంక ఇక్కడైతే హుజూర్ నగర్ రోడ్డుకి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ బేకరీ ఉంటుంది. ఎప్పుడైనా మాకు కావాలి అనుకుంటే ఇక్కడైతే తీసుకుంటాము. ఇక్కడ కొంచెం ఫ్రెష్గా ఉంటే బాగుంటాయి అనమాట టేస్ట్ వచ్చేసి. ఇంకా నాకు ఇష్టమైన బజాజ్ అది మాత్రం రావడం లేదు, బాగా లైటింగ్ వేసి ఉంటుంది. నేను ఎప్పుడు అంటుంటా, మనం గనక ఇల్లు కట్టుకుంటే మన ఇంటికి నెల రోజులు ఇలాంటి లైటింగే అసలు మనం వేసేయాలంటే నెల కాదు రాజు, అసలు అవి పోయే వరకు వేద్దాని అంటుండు. నేను చెప్పా కదా చూడండి, వీడియో తీసినప్పుడల్లా నవ్వుతూనే ఉంటాడు, మళ్ళీ హ్యాపీ అని అంటే నవ్వుతున్నాడు అనమాట.
ఇంకా అక్కడికైతే డీమార్ట్కి అయితే వెళ్ళట్లేదు కదా, నాకు ఈరోజు చపాతీ తినబుద్ధి అవుతుంది, నాకు చపాతీలు కావాలంటే మా ఆయన కిరాణా షాప్లో ఇప్పిస్తుందా పదా అని తీసుకెళ్తున్నాడు. అయితే ఇక కిరాణా షాప్కి అయితే వెళ్తున్నాను. అనంతగిరి రోడ్లో ఉన్న కిరాణా షాప్ దగ్గర తీసుకుంటాం అనమాట ఎప్పుడు. ఇంక ఇక్కడి నుంచి మోసుకెళ్ళడం ఎందుకు లేని అక్కడైతే దగ్గర పట్ల మా ఇల్లు కూడా, ఇంకా మేము ఉండేది కూడా అనంతగిరి రోడ్కే కాబట్టి ఇంకా అటు నుంచి అటు తీసుకొని వెళ్ళొచ్చు అని చెప్పేసి ఇంకా వెళ్ళే టైంకి తీసుకుంటాలే అని చెప్పిన. ఇంకా చూడండి మావాడు మళ్ళీ నవ్వుతుండు. ఇంకా ఇంట్లో పని కూడా అంతా కంప్లీట్ చేసుకున్నా ఫ్రెండ్స్. ఇంకా పని కూడా ఏం లేదు, జస్ట్ ఇంకా వెళ్ళి ఇప్పుడు అనుకున్నా కదా చపాతీ చేయాలని, ఇంకా అవి చేసేస్తే పని అయిపోద్ది అనమాట. ఇంకా అలా అలా అటు రోడ్డు ఖమ్మం అటు రోడ్డు దగ్గర నుంచి అటు హుజూర్ నగర్ కొంచెం వచ్చే వరకు వెళ్ళేసి అలా అలా తిరిగి ఒక 2-3 రౌండ్లు అయితే వేసాము. ఇంక ఇంతే, బయటికి వెళ్ళినప్పుడు ఎవరో ఒకరు కలుస్తూ ఉంటారు కదా, ఇంకా అలా మాట్లాడుకుంటూ వెళ్తాం అనమాట.
అయితే మా హ్యాపీ.
డౌట్ అడిగిన అనమాట, మమ్మీ రేపు నన్ను తీసుకెళ్తారా డీమార్ట్కి, మీరే వెళ్తారా అంటుండు. లేదు డాడీ నువ్వు కూడా వద్దు, స్కూల్ అయిపోయాక వెళ్దాను, వెళ్తే వెళ్దాను లేకపోతే లేదు అని చెప్పా. ఇంకా చెప్పేసా అనమాట. ఇంకా వస్తూ వస్తూ తీసుకొని అయితే వచ్చేసాం. పేస్ట్ కూడా అయిపోయింది. నిన్న సండే రోజు మార్నింగ్ కట్ చేసుకొని మరి రుద్దుకున్నాం అనమాట, ఎందుకంటే ఇంకా అంత పొద్దున ఇంకెవడు పోతాడులే అని చెప్పేసి. ఇక చిన్న 10 రూపీస్ అయితే తీసుకున్న క్లోజప్. ఇంకా బట్టల సబ్బు కూడా, ఎందుకు బట్టల సబ్బు అని అంటే నేను సబ్బు వాడను, ఎందుకంటే నాకు లిక్విడే కాబట్టి వాషింగ్ మిషన్ సబ్బు వాడాల్సిన అవసరం ఉండదు. అయితే మొన్న మా పాప టీ ఒకటి పోసుకుందనమాట మీద, ఆ టీ షర్ట్ ఒకటి ఉతకాలి. మా వారు బొక్కా జల్లి హోలీ రోజు తడిపారు కదా, అది ఒకటి ఉతకాలన్నమాట. వారు రెండింటి కోసం అయితే సోప్ తీసుకుని వచ్చాను, XXX సబ్బు. నేను అప్పుడు ఇంక ఇప్పుడైతే యుద్ధం స్టార్ట్ చేయాలన్నమాట. పిండి పిసికి ముద్దలు చేసి చపాతీలు చేసి వాటిని కాల్చాలి. ఇంకా ఇదే ఫ్రెండ్స్ ఈరోజు అయితే ఇంకా సింపుల్గా షార్ట్గా తీసా. ఇదైతే నేను చాలా ఎక్స్పెక్ట్ చేసా ఈ వీడియో కూడా లాంగ్ తీద్దానని, కానీ అంత అనుకున్నంత అవ్వవు కదా పనులు, అందుకోసం చెప్పేసి ఏమంత ఏం తీయలేదు, జస్ట్ మామూలుగా అలా అలా తీసా. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. And thank you, bye bye.